హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. I hope మీ అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. Welcome back to our channel Rishitej natural vlogs. ఇవాళ vlog వచ్చేసి ఇది కార్తీక పౌర్ణమి రోజు vlog అండి. ఇంకా ఈ సంవత్సరం అయితే కార్తీక మాసం ఏం చేయడం లేదండి. పూజలన్నీ బాగా మిస్ అవుతున్నాను. ఒక 4 మంత్స్ బ్యాక్ అయితే మామగారు చనిపోయారండి. అందుకే ఒక 6 మంత్స్ వరకు అయితే పూజలు చేయకూడదన్నారు. ఇక ఒక 2 మంత్స్ ఆగితే నేను కూడా ఇంట్లో పూజలు స్టార్ట్ చేసుకుంటాను. ఇంట్లో పూజలు ఏం లేకపోయేసరికి ఇల్లంతా అదోలోగా ఉంది. మీకు కూడా తెలుసు కదండి అది ఎలా ఉంటుందో. సో ఇంక ఈరోజు అయితే పిల్లలకి హాలిడే ఉంది. ఇంకా పిల్లలు లేవలేదు, పడుకునే ఉన్నారండి. మా వారైతే వాకింగ్కి వెళ్ళిపోయారు. ఇంకా లేచిన వెంటనే నేనైతే కొంచెము తలకి ఆయిల్ పెట్టేసుకొని, ఇంకా తర్వాత ఇల్లంతా ఊడ్చేసుకొని, ఇంక ఇలా ముగ్గులు అయితే పెట్టేసుకున్నాను. ఇంకా ఎలాగో కార్తీక మాసం కదండి, ఇంకెలాగో దీపాలు అయితే పెట్టలేమనేసి ఇంకా దీపాల ముగ్గు అయితే వేసుకున్నాను. ఇంకా 2 రోజుల నుంచి ఇంకా బట్టలు ఏం వాష్ చేయలేదు. ఇంకా మార్నింగే లేచి బట్టలు వేసేసి ఇంక మిగతా పని అంతా అయితే చేసుకున్నానండి. ఇంక ఇక్కడ వాషింగ్ మిషన్లో బట్టలు జాడిస్తున్నాను అనుకుంటున్నారా? వాషింగ్ మిషన్ కొంచెం రిపేర్లో ఉందండి. అందుకే అది కేవలం వాష్ చేస్తుంది, ఇంకా స్పిన్ అనేది అవ్వలేదండి. అందుకే ఇక్కడ నేను ఇంకా వాటర్లో కంఫర్ట్ వేసేసి ఇంకా ఆ తర్వాత జాడించుకుంటానమాట డైలీ. ఇంకా ఆ తర్వాత డాబా మీదకి వచ్చేసి ఇంక ఇలా బట్టలు అయితే ఆరేస్తున్నాను. క్లైమేట్ చూడండి ఎలా ఉందో, వర్షం వచ్చేలాగా ఉంది. ఇంకేం చేస్తామండి, గాలికి ఆరిపోతాయి అనేసి ఇంకా పైకి వచ్చి బట్టలు అయితే ఆరబెట్టేశాను. ఇంక ఇక్కడ నేను కూడా ఫ్రెష్ అయ్యి ఇంకా వంట అయితే స్టార్ట్ చేస్తున్నాను. చాలా రోజుల తర్వాత అయితే నేను ఇంట్లో పనులు ప్రశాంతంగా చేసుకుంటున్నానండి. ఇంకా రోజు హడావుడి అయిపోతుంది, బాక్సుల పని అని అది ఇది అనేసి. ఇంకెప్పుడు అలాగే ఉంటే ఎలా అనేసి ఇంక ఈరోజు అయితే చాలా ప్రశాంతంగా స్లోగా ఇంటి పనులు అయితే చేసుకుంటున్నాను. ఇంతకీ మీ ఇంట్లో కార్తీక పౌర్ణమి ఎలా చేసుకున్నారండి? అందరు గుడికి వెళ్ళి 365 ఒత్తులు వెలిగించుకున్నారా? ఈ కార్తీక మాసంలో పౌర్ణమి రోజు 365 ఒత్తులు వెలిగించుకుంటే చాలా మంచిదంటారు. నేనైతే ప్రతి సంవత్సరం అలాగే చేస్తాను. కానీ ఈ సంవత్సరం కుదరలేదు కదండి, ఇంకా అందుకే ఇలా. ఇంకా మామూలుగా అయితే కార్తీక మాసం చేసుకునేటప్పుడు మార్నింగ్ ఈవినింగ్ పూజలు అయితే చేసుకుంటాను ఎప్పుడు. ఈ సంవత్సరము ఆ శివయ్యను దర్శించుకునే అదృష్టం లేదనుకొని సర్దుకుపోవాలి, ఇంకేం చేస్తామండి. ఇంకా ఇక్కడైతే మార్నింగ్ టిఫిన్కి దోశలు అయితే వేస్తున్నానండి. వేరే స్టవ్ మీద పప్పు పెట్టేశాను. ఇంక ఈరోజు sambar చేద్దామని అనుకుంటున్నా. ఇంట్లో రాడిష్ ఉంది, ఇంకా దానితోటైతే sambar పెడదాం అనుకుంటున్నాను. ఇంక ఇక్కడైతే పిల్లలకి ప్లెయిన్ దోశలు ఎందుకులే అనేసి ఇంకా క్యారెట్ ఉల్లిపాయలు కట్ చేసుకొని ఇంక ఇలా దోశలు అయితే వేస్తున్నానండి. ఇంకా పిల్లలైతే ఎగ్ దోశ అడిగారు, కానీ ఇంక ఈరోజు కార్తీక పౌర్ణమి అని ఇంకా వద్దులే అనేసి ఇంక వేయలేదండి. ఇంకెలాగో పూజ లేకపోయినా కానీ ఎగ్ తినొద్దు కదా అనేసి ఇంకా తినట్లేదనమాట. ఇంక ఇలా సింపుల్గా ఆనియన్, క్యారెట్ వేసేసి ఇంకా దోశలు అయితే వేసి ఇచ్చాను పిల్లలకి. చాలా రోజుల తర్వాత అయితే పిల్లలతో పాటు నేను కూడా తింటున్నానండి. ఇంక ఈరోజు దోశల్లోకి పల్లి చట్నీ ఏం చేయలేదు. ఇంకా డైలీ పల్లి చట్నీ ఎందుకు లేనేసి ఇంకా అవాయిడ్ చేశాను. ఇంకా నిన్న కొత్తిమీర చట్నీ ఉంటే అందరం అదే వేసుకొని తిన్నామండి. ఎన్ని రోజులైందో ఇలా కూర్చొని తినడము. డైలీ పిల్లలకి బాక్సుల హడావుడి అండి, వాళ్ళని రెడీ చేయడము ఇదే సరిపోతుంది. ఒక్క నిమిషం కూడా కూర్చునే తీరిక కూడా లేకుండా అయిపోతుంది. అందుకే ఈరోజైతే కొంచెం ప్రశాంతంగా వీళ్ళతో పాటు తినేసాను నేను. ఈ లోపైతే మా వారు వెజిటేబుల్స్ తీసుకొచ్చారండి. ఇందులో ఆనియన్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ ఏంటంటే ఆయనకు తెలియకుండా నేను కూడా తీసుకున్నానండి. ఇక్కడ ఇంటి దగ్గరికి ఆనియన్స్ వచ్చుంటే ఇంకా ఇలా ఒకరికొకళ్ళం తెలియకుండా ఆనియన్స్ అయితే తీసుకున్నాను. ఇంకెలాగో తీసుకొచ్చారు కదా అనేసి ఇంకా వెజిటేబుల్స్ అన్నీ సర్దుకుంటున్నాను. ఇలా వెజిటేబుల్స్ తీసుకొచ్చిన ప్రతిసారి ఫ్రిడ్జ్ క్లీనింగ్ అయితే చేస్తానండి. ఇలా చేసుకుంటే ఫ్రిడ్జ్ కూడా నీట్గా ఉంటుంది కదా అనేసి ఇంకా ఎప్పుడు ఇలాగే చేస్తానన్నమాట. ఇంక ఇక్కడైతే ముందుగా ఫ్రిడ్జ్ అయితే క్లీన్ చేసుకుంటున్నానండి. వాటర్లో కొంచెం కంఫర్ట్, విమ్ లిక్విడ్ వేసేసుకొని క్లాత్తో అంతా తుడిచేసుకున్నాను. ఇంక ఇప్పుడైతే టమోటోస్ చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. మన వంటింట్లో ఏ కూరగాయలు ఉన్నా లేకున్నా కానీ టమోటో మాత్రం మెయిన్ అందరి దగ్గర ఉంటుంది. ఇలా వెజిటేబుల్స్ అన్నిటినీ డబ్బాలలో స్టోర్ చేసుకొని ఇలా నీట్గా పెట్టుకుంటున్నాను ఫ్రిడ్జ్లో అయితే. ఇలా ఈ డబ్బాలు తీసుకోవడం వల్ల నాకైతే ఫ్రిడ్జ్లో స్పేస్ వచ్చేసిందండి. ఇంకా అంతకుముందు అస్సలు సరిపోయేది కాదు. ఇలా డబ్బాలు తీసుకున్నాక నాకైతే చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. ఇంక ఇప్పుడు ఆనియన్స్ కూడా ఇక్కడ ఫ్రిడ్జ్ కింద ట్రేలో అయితే వేసేస్తున్నాను. మీరు కూడా ఇలాగే చేస్తారా అండి? ఫ్రిడ్జ్ కింద ట్రేలోనే స్టోర్ చేసుకుంటారా ఆనియన్స్, లేదా లేకుంటే బయట పెట్టేసుకుంటారా లేదా అనేసి కమెంట్ చేయండి. ఇంకా నేను తీసుకున్న ఆనియన్స్ అయితే కొంచెం పచ్చి పచ్చిగా ఉన్నాయనేసి ఇంకా ఎండలో పెట్టేశానండి. ఎండ మామూలుగా రావట్లేదు ఈరోజు అయితే. మార్నింగ్ కొంచెం క్లైమేట్ చల్లగా ఉంది కానీ ఇంకా ఆ తర్వాత ఎండ ఎక్కువగా వస్తుంది. ఇంక ఇక్కడైతే నేను మధ్యాహ్నం లంచ్లోకి అయితే వంట స్టార్ట్ చేశాను. ఇంకా రాడిష్ ఉందని చెప్పాను కదండి ఇంట్లో, దానితో అయితే sambar పెడదామనేసి ఇక్కడ వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసి పెట్టుకుంటాను. నేను వంటకు కావాల్సినవన్నీ ముందే వెజిటేబుల్స్ అన్నిటికీ సరిపడా ఇలా కట్ చేసి పెట్టుకుంటానండి. మాటి మాటికి కట్ చేయకుండా ఇలా కట్ చేసి పెట్టుకుంటే వంట త్వరగా అయిపోతుంది అనేసి ఇంక ఇలా కట్ చేసుకుంటాను. ఎలాగో పప్పు ముందే ఉడకపెట్టేసుకున్నాను కదండి. ఇంక ఇప్పుడైతే sambarకి తాలింపు అయితే వేసుకుంటున్నాను. ఒక స్టవ్ మీద రైస్ కూడా పెట్టేసుకున్నానండి. రైస్ నేను మార్నింగే నానబెట్టేసుకున్నాను. ఇలా నానబెట్టేసుకోవడం వల్ల రైస్ అనేది చాలా బాగుంటుందండి. నేను ఎప్పుడు ఇలాగే చేస్తానని చెప్పను, కానీ టైం ఉన్నప్పుడల్లా ఇలా నానబెట్టేసుకొని ఆ తర్వాత రైస్ అనేది వండుకుంటే బాగుంటుంది. ఇంకా నార్మల్ టైంలో అయితే ఇంకా అప్పటికప్పుడు కడిగేసి పెట్టేస్తాను. ఇంక ఈరోజైతే టైం ఉందనేసి కొంచెం రైస్ నానుతాయనేసి మార్నింగే నానబెట్టేసాను. ఇంక ఇప్పుడైతే పప్పు గుత్తితో మెత్తగా ఎనుపుకున్న తర్వాత ఇంక ఇందులోకి ముందుగా నానబెట్టేసుకున్న చింతపండు రసము, ఇందులోనే రుచికి సరిపడా సాల్ట్, కారం, అలాగే sambar మసాలా వేసుకొని ఇంక ఇలా కలుపుకుంటున్నాను. ఇంకా టేస్ట్ చూసుకొని కొంచెం పులుపు ఎక్కువైతే కొంచెం వాటర్ వేసుకోవడం, ఇలా అన్నిటినీ యాడ్ చేశాను అనమాట. ఇక తాలింపులో వేసుకున్న ఆనియన్స్, టొమాటోలు, రాడిష్ అన్నీ బాగా మగ్గిన తర్వాత sambar వేసుకొని ఇలా కలుపుకొని ఇంకా మరిగించడమే. Sambar అయితే రెడీ అయిపోతాయండి. ఇంకా వేరే స్టవ్ మీద పెట్టేశాను. ఇంక ఇప్పుడైతే దాంట్లోకి కాంబినేషన్గా ఇక్కడ నేను ఎల్లుల్లి వంకాయ కారం చేస్తున్నానండి. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ముందుగా కడాయిలో కొంచెం ఆయిల్ తీసుకొని అందులో ఆనియన్స్ వేసుకొని లో ఫ్లేమ్లో మగ్గించుకుంటున్నాను. ఎందుకంటే వంకాయలు కట్ చేసుకుందాం అనేసి ఇంకా లో ఫ్లేమ్లో పెట్టేశానండి. ఇవి మగ్గేసరికి నేను ఇక్కడ వంకాయలు అయితే కట్ చేసుకున్నాను. అన్ని వెజిటేబుల్స్ లాగా వంకాయలు అయితే ముందే కట్ చేసుకోలేము కదండి, ఇవి కొంచెం కలర్ చేంజ్ అవుతాయి కదా. అందుకే నేనైతే స్టవ్ మీద పెట్టేసి అప్పటికప్పుడు ఇలా కట్ చేసుకుంటానన్నమాట. ఇలా కట్ చేసుకున్నాను. ఇంక ఇప్పుడైతే ఆనియన్స్ బాగా మగ్గిన తర్వాత అందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇంకా ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు కూడా వేసుకొని ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్, పసుపు వేసుకొని ఒకసారి ఇదంతా బాగా కలిపేసుకున్నాను. ఇక రైస్ కూడా రెడీ అయిపోయిందండి. ఇంకా వంకాయలు మగ్గేసరికి నేనైతే ఇక్కడ దీంట్లోకి వెల్లుల్లి కారం రెడీ చేసుకోవాలి. దానికోసం నేను మిక్సీలో వేయట్లేదండి, ఇక్కడ రోల్లో అయితే దంచుకుంటున్నాను. ఈ రోల్ అయితే నేను పెళ్ళైన కొత్తలో తీసుకొచ్చుకున్నానండి ఊరు నుంచి. కాకపోతే డైలీ యూజ్ చేయను అనమాట. ఇంక ఇలా హాలిడేస్ టైంలో కొంచెం ఫ్రీగా ఉన్న టైంలో అయితే యూజ్ చేస్తానన్నమాట. ఇంక ఇప్పుడు ఇందులోకి కారము, వెల్లుల్లి, అలాగే కొబ్బరి పొడి వేసుకొని ఇలా దంచుకున్నాను. ఇప్పుడు వంకాయలు కూడా బాగా మగ్గిపోయాయి కదండి. ఇప్పుడు ఇందులోకి ఈ వెల్లుల్లి కారం అనేది వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒకసారి ఇదంతా కలిపేసుకొని బాగా మగ్గించుకోవాలన్నమాట. ఇలా మగ్గించుకుంటే వంకాయ వెల్లుల్లి కారం అనేది రెడీ అయిపోతుంది. ఇక్కడ వంట అయితే పూర్తిగా కంప్లీట్ అయిపోయిందండి. సో ఇంకా పిల్లలైతే కిందకి వెళ్ళి ఆడుకుంటున్నారు. నాకైతే ఇంట్లో కొంచెం వర్క్ ఉంది. ఇంకా మా వారి బట్టలు అయితే ఐరన్ చేస్తున్నానండి ఇక్కడ. ఇంకా ఎలాగో ఫ్రీగా ఉన్నాననేసి ఇంకా ఐరన్ అయితే పెట్టుకున్నాను. ఐరన్ చేయడం కోసం ఐరన్ టేబుల్ తీసుకొచ్చారు, కానీ అది ఇరిగిపోయింది. అందుకే ఇక్కడ దివాన్ కాట్ మీద దుప్పటి వేసేసి ఇంక ఇక్కడ ఐరన్ అయితే చేస్తున్నానండి. ఇలా చాలాసేపు ఒక 1 అవర్ పాటు అయితే చేశాను. ఒక 10 to 12 shirts అయితే చేశానండి. నడుములు నొప్పి వచ్చేసినాయి. అప్పుడప్పుడు టైం లేనప్పుడు కింద ఐరన్ చేసే వాళ్ళకైతే ఇస్తామండి. ఇంకా పెళ్ళైన దగ్గర నుంచి ఐరన్ చేయడం అలవాటైంది. కాకపోతే నాకు కొంచెం ఇంట్లో వర్క్ ఉన్నప్పుడు మా వారికి చెప్తే ఆయన కూడా చేస్తారు. ఇంక ఇక్కడ లంచ్ చేసిన తర్వాత అందరూ ఇంకా మిగిలిపోయినవన్నీ సర్దేసుకొని ఆ తర్వాత కిచెన్ అంతా ఇలా నీట్గా క్లీన్ చేసుకుంటానండి.
ఎందుకు కిచెన్ అంతా మెస్సీ మెస్సీగా ఉంటే ఫస్ట్ కిచెన్ క్లీన్ చేసిన తర్వాతనే ఏ పనైనా చేయాలనిపిస్తుంది. ఇంకా ఇక్కడైతే మార్నింగ్ ఉతికిన బట్టల్ని ఫోల్డ్ చేస్తున్నానండి. ఇలా ఫోల్డ్ చేసి కబోర్డ్లో పెడితే పిల్లలు 2 రోజుల కంటే ఎక్కువ ఉంచరండి. అడుగు బట్టలు పైకి అలా తిప్పుతూనే ఉంటారనమాట. ఇంతకీ మా పిల్లలైనా అందరూ అంతేనా అనిపిస్తుంది ఒక్కొక్కసారి అయితే. అది కూడా కొంచెం సర్దేది ఉంది. ఇదండి ఇవాళ వీడియో. వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటి వరకు వీడియో చూస్తుంటే thanks for watching. మళ్ళీ మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను.